మస్జిద్ లాంటి పవిత్ర స్థలంలో రాజకీయ జోక్యం తగదు. మహమ్మద్ ఇఫ్తాక్ గుల్షాని. రాజకీయ దురుద్దేశంతోనే జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మరికొంతమంది అక్రమంగా ట్రస్టీలు అని చెప్పుకుంటున్న వారు మస్జిద్ లాంటి పవిత్ర ప్రార్థనా స్థలంలో గొడవలు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారని మస్జిద్ ఈ ఇబ్రహీం గుల్షాని ఎగ్జిక్యూటివ్ చైర్మన్ మహమ్మద్ ఇఫ్తాక్ గుల్షన్ ఆరోపించారు. పవిత్ర ప్రార్థనా స్థలమైన మసీద్లో పాగా వేసి ప్రెస్ మీట్లు నిర్వహించడం అక్రమమని, అంతేకాకుండా మస్జిద్ విధులు దుర్వినియోగం అవుతున్నాయని మస్జిద్ ఈ ఇబ్రహీం గుల్షానీ ఫౌండర్ ట్రస్టీలమైన తమపైనే జూబ్లీహిల్స్ శాసనసభ్యుల అండదండలతో అక్రమ ఆరోపణలు చేస్తూ దౌర్జన్యానికి తెగబడుతున్న షేక్ బాషా, హజీ మన్నాన్ వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని బోరబండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపించారు. షేక్ బాషా, హజీ మన్నాన్లను ఎప్పుడో మస్జిద్ విధుల నుండి తొలగించినప్పటికీ వారు కూడా మస్జిద్లో అక్రమంగా ప్రవేశించి తమపై గూండాయిజం చేస్తున్నారని ఆరోపించారు. మస్జిద్ నుండి వచ్చిన ప్రతి ఒక్క పైసాకు తమ వద్ద లెక్కలు ఉన్నాయంటూ తెలిపారు. ఏ రోజు కూడా అసలు పైసలు ట్రస్టీలమైన తాము ఒక్క పైసా కూడా నేరుగా ముట్టుకోలేదని, అక్కడ మసీదుకి చెందిన ఇమాం కోశాధికారి కయ్యూం చేతుల మీదుగా విధులు వినియోగించబడుతున్నాయని అన్నారు. ఇప్పుడు అక్రమంగా తామే ట్రస్టీలమంటూ మసీదులోకి ప్రవేశించి తాము అక్కడికి వస్తే చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని ఆరోపించారు. వెంటనే ప్రభుత్వం పోలీసు యంత్రాంగం చొరవ చూపి సమస్యను పరిష్కరించాల్సిందిగా అభ్యర్థించారు.
నా పేరు మొహమ్మద్ ఇస్తియాక్ గుల్షని, సన్ ఆఫ్ మొహమ్మద్ ఇసాక్ గుల్షని. మొహమ్మద్ ఇసాక్ గుల్షని అంటే founder president of Borabanda NRR Puram మరియు founder president chairman of Masjid Ibrahim Gulshani. ఈరోజు మీ అందరు తెలుసు కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఎలా అయితే ఒక మస్జిద్లో ఏదైతే జరగొద్దో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దాన్ని ఒక పొలిటికల్ ఎజెండా చేసి దాన్ని ఒక ఇష్యూ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆ విషయం జరిగినందుకు, అది మాకు తెలిసినందుకు మేము కూడా దీనికి స్పందించి బోరబండ రావడం జరిగింది. వాస్తవంగా మస్జిద్ ఇబ్రాహీం గుల్షని అనేది మా తాతగారి పేరు మీద మా నాన్నగారు ఎంతో కష్టపడి ఆయన సంపాదించిన పైసలతో మరియు కొంతమంది మిత్రుల సహాయంతో, అదేవిధంగా అక్కడున్న మల్గీలు ఎవరైతే ఉన్నారో ఆ మల్గీల్లో ఉన్న వాళ్ళ అడ్వాన్స్ తీసుకొని కట్టిన మస్జిద్ అది. ఎవరో కొంచెం పొలిటికల్ పవర్ చూసుకొని పొలిటికల్ అండదండతో దానిపై ఒక ఫేక్ ట్రస్ట్ని నిర్మించి, అసలు వాళ్ళు ఎవరో కాదు, మా నాన్నగారు అప్పట్లో నిర్మించిన ఒక షేక్ బాషా హాజీ మస్తా మన్నాన్ వీళ్ళను మా నాన్నగారు నమ్మి మా ట్రస్ట్లో పెట్టుకున్నారు. కాకపోతే వీళ్ళు కొన్ని తప్పుడు పనులు చేశారు. బాషా గారు ఏ రోజు అకౌంట్ ఇవ్వలేదు, హాజీ గారు ఏ రోజు అకౌంట్ ఇవ్వలేదు. వాళ్ళని అడిగినప్పుడు, వాళ్ళని నిలదీసినప్పుడు వాళ్ళు రావడం బంద్ చేసి వాళ్ళు రాకుండా పోతే మేము వాళ్ళను తొలగించడం జరిగింది. ఆ తొలగించినట్టు ప్రతి ఒక్క మినిట్స్ మీటింగ్లో ఉన్నాయి, ఆ మినిట్స్ బుక్ ఉంది, ఆ మినిట్స్ బుక్లో సైన్ చేసింది ఉంది, ప్రతి ఒక్కటి మనకు ఎవిడెన్స్లో ఉంది. అయితే 2017లో మా నాన్నగారు బతుకున్నప్పుడే నన్ను ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా అపాయింట్ చేశారు. ఆ 2017 నుంచి నేను మస్జిద్ని మానిటరింగ్ చేస్తున్నాను, రెగ్యులర్గా రావడం, చూసుకొని పోవడం ప్రతి ఒక్కటి చేశాను. నా పేరు తొలగించి ఎవరినో తీసుకొచ్చి చైర్మన్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇది అప్పట్లో ఈ అన్నిటికీ కారణమైన టీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ పవర్లో ఉంది, వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఏమన్నా చేయొచ్చు అని చెప్పేసి ఈ చర్యకు పాల్పడ్డారు. ఆ మస్జిద్ మా నాన్నగారు కట్టించిన మస్జిద్, మా తాతగారి పేరు మీద కట్టించిన మస్జిద్, దానిపై ఎవరికి ఎటువంటి హక్కు లేదు. అందుకోసమే మేమేం చేశామంటే అదొక పవిత్రమైన స్థలము, అక్కడ ఎటువంటి గొడవలు చేయొద్దు, ప్రెస్ కాన్ఫరెన్స్ చేయొద్దు, ఎందుకంటే చేయలేక కాదు చేయొద్దు అన్న ఉద్దేశంతోనే కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కేసు కోర్టులో ఉంది. మేము వీళ్ళు మా మీద ఒక ఎలిగేషన్ వేశారు, లెక్కలు చెప్పలేదని. మేము ఎప్పుడైతే లెక్కలు చెప్పడానికి వస్తే మీరు ఒక 100 మందిని మస్జిద్లో పెట్టుకొని వాళ్ళకు బిర్యానీలు తినిపించుకుంటా వాళ్ళని రెడీ చేసి మమ్మల్ని చంపడానికి ప్రయత్నించినప్పుడు మరి అది ఎక్కడ మానవత్వం, మరి అది ఎక్కడ మస్జిద్ ఇష్యూ మాకు అర్థం కాలే. సరే మేము వచ్చాము లెక్కలు చెప్పడానికి, సామరస్యంగా లెక్కలు చెప్దామని వచ్చాము. మీరు సామరస్యంగా రావాల్సింది, మీరు 100 150 మంది దొంగలాగా రాసి వేసుకొని రావాల్సిన అవసరం ఏముంది? యాక్చువల్గా మీదంతా దొంగల ముఠా, మీరు దోసుకోవడానికి తప్ప దేని కాదు. మీరు దోసుకోవడానికే ఒక ఫేక్ మస్జిద్ని క్రియేట్ చేసుకొని తీసుకొచ్చారు.